నమస్కారం, ఎస్వీఎన్ న్యూస్కి స్వాగతం. నా పేరు రాధ. వి మాడుగుల, వమ్మలి, జగన్నాథపురం, కృష్ణాపురం మరియు రావికమతం మండలం కొమిరి గ్రామాలలో ఆరువ విడత భూ పంపిణీలో ఉరలోవ కొండలకు నాలుగు వందల యాభై మందికి పట్టాలు ఇచ్చి భూములకు సర్వే నెంబర్లు సరిచేసి వెంటనే వెబ్ ల్యాండ్లో నమోదు చేయాలని కోరుతూ శుక్రవారం వమ్మలి అంబేద్కర్ విగ్రహం వద్ద బాధిత రైతులు ఉరితాళ్లు వేసుకుని పెద్ద ఎత్తున ఆందోళన చేశారు. అనంతరం వీరికి మద్దతుగా వ్యవసాయ కార్మిక సంఘాలు రాష్ట్ర ఉపాధ్యక్షులు డి వెంకన్న, జిల్లా ఉపాధ్యక్షులు కారెళ్ల భవానీ, గిరిజన సంఘాలు ఐదవ షెడ్యూల్ సాధన కమిటీ జిల్లా కార్యదర్శి ఈరట నరసింహమూర్తి తదితరులు మాట్లాడారు.
నాలుగు వందల యాభై మందికి తొమ్మిది వందల ఎకరాల వరకు ఇక్కడ ఉన్నటువంటి పేదలందరికీ కూడా పట్టాలు ఇచ్చి, ఇదిగో మీకు పట్టాలు ఇస్తున్నాం, మీరు సాగు చేసుకున్నటువంటి భూములకి అని చెప్పేసి ఆ రోజు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఆ పట్టాలు అటువంటి వెబ్లాండ్లో నమోదు కాలేదు. ఇచ్చినటువంటి పట్టా వేరు, ఆ పేదల సాగులో ఉన్నటువంటి భూములు వేరు. దీంతో ఇక్కడ తెలుసుకున్నటువంటి పేదలందరూ కూడా అనేక సార్లు ఎంఆర్ఓ గారికి, జిల్లా కలెక్టర్ గారికి, ఆర్డీఓ గారికి అనేక సార్లు ఫిర్యాదు చేశారు, ధర్నాలు చేశారు, వంట వార్పులు చేసుకున్నారు, ఎంఆర్ఓ ఆఫీసులను పడుకొని నిరసనలు తెలియజేశారు. దీంతోనే జిల్లా కలెక్టర్ గారు, ఎంఆర్ఓ గారు, ఆర్డీఓ గారు అందరూ కూడా ఒక నిర్ధారణకు వచ్చి ఈ భూములన్నీ కూడా సరైనవి కావు, పట్టాలు ఇచ్చినవి, అందుకని సీసీఎల్ఏకి మేము రాస్తున్నాం, సీసీఎల్ఏ గారు దీన్ని సరిచేయాలని చెప్పారు. సీసీఎల్ఏ ఇప్పుడుకొచ్చి దాన్ని పట్టించుకోలేదని చెప్పేసి గత నెల పదకొండో తారీఖున విజయవాడలో సీసీఎల్ఏకి, పవన్ కళ్యాణ్ గారికి, అదే లోకేష్ గారికి, రెవెన్యూ మినిస్టరు సత్యప్రసాద్ గారికి అందరికీ మెమోరాండాలు ఇచ్చి, ఇదిగో మాడుగుల మండలంలోని ఉర్లావకొండ చుట్టూ ఉన్నటువంటి పేదలు భూములు సాగు చేసుకుని జీడి మామిడి తోటలు వేసుకుని వేలాది ఎకరాలు పంటలు పండించుకుని ఉపాధి పొందుతూ ఉన్నారు, వాళ్ళకి హక్కులు లేవు, హక్కులు ఇవ్వండి అని చెప్పేసి మేము అక్కడికి వెళ్ళి ఫిర్యాదు చేయడం జరిగింది. కానీ సీసీఎల్ఏ గారు ఈ రోజు వరకు అతీగతి లేదు, జిల్లా కలెక్టర్ గారికి కనీసం చలనం లేదు, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓ గారికి అసలు పట్టించుకునే పరిస్థితి లేదు, అత్యంత దుర్మార్గంగా ఈరోజు ఉన్నారు. అందువల్ల ఇక్కడ ఉన్నటువంటి పేదలు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలు కానీ స్కీములు కానీ ఏవి కూడా పూర్తిగా అమలయ్యేటువంటి పరిస్థితి ఈరోజు కనిపించట్లేదు. దీనివల్ల తీవ్రమైనటువంటి నష్టం ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పేదలకి పట్టాలు ఇవ్వడం వల్ల కానీ ఆన్లైన్ చేయడం వల్ల కానీ ప్రభుత్వానికి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు. ఎందుకనంటే ఒక పెన్షన్ ఇస్తే రూపాయి ఖర్చు అవుద్ది, రేషన్ కార్డు ఇస్తే ఖర్చు అవుద్ది, లేకపోతే ఉద్యోగం ఇస్తే బాధపడాలి ప్రభుత్వం. కానీ ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, లేకపోతే ఒక రేషన్ కార్డు లేదు, కొత్త పెన్షన్ లేదు, ఇటువంటి ఇస్తే ప్రభుత్వం ఖర్చు అవుద్దని బాధపడాలి. కానీ ఇక్కడ ఉన్నటువంటి పేదల భూములు సరిచేసి ఆన్లైన్లో పెట్టి పట్టాలు ఇస్తే ప్రభుత్వానికి ఏం ఖర్చు అవుతుందని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వదు, వాళ్ళ సంతకం పెడితే చాలు, ఇక్కడ పేదల తలరాతలు మారుతాయి. కాబట్టి పేదలందరికీ హక్కులు కల్పిస్తారు, హక్కు కలుగుతుంది. ఆ విధంగా ప్రభుత్వం చేయాలి. ఇప్పుడు అసెంబ్లీ సమావేశాలు అటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ అనేక మంది ప్రతినిధులు అందరూ కూడా అసెంబ్లీలో ఉన్నారు. ఇక్కడ అక్కడ ఏం మాట్లాడుతున్నారని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇక్కడ పేదల సమస్య మీద మాట్లాడుకుంటా అక్కడేమో టీయా టిఫిన్ తిని సమోసా తిని పడుకోవడం కాదు. ఇక్కడ ఉన్నటువంటి ఉర్లా కొండ చుట్టూ ఉన్నటువంటి భూములు ఏదైతే ఉన్నాయో గతంలో పట్టా ఇచ్చినవి కానీ పట్టా ఇప్పుడు ఇవ్వలేనివి కానీ పట్టా ఇచ్చిన వాళ్ళన్నీ కూడా సరిచేసి పట్టా ఇవ్వలేని వాళ్ళకి పట్టా ఇవ్వాలని అసెంబ్లీలో చర్చించాలి. ఈ జిల్లా కలెక్టర్ గారు వెంటనే జోక్యం చేసుకోవాలి, సీసీఎల్ఏ గారు జోక్యం చేసుకోవాలి, ఎంఆర్ఓ గారు జోక్యం చేసుకోవాలని చెప్పేసి మేము ప్రజా సంఘాలుగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తాం.